సాక్షి టీవీ పెట్టు. టీవీ టీవీ వాళ్ళు వచ్చి
భయపడే అవసరం లేదు.
భయం ఎందుకండి, ఇంకా చాలా ధైర్యంగా చేసి.
ఆహా, ఏమైందంటే టూ డేస్ నుంచి అందరు వస్తారు మేడం.
అదే అదే ఎప్పుడు నిన్న జరిగిందా?
ఇంతకుముందు కూడా మన రిపోర్టర్ సూర్య వచ్చిపోయాడు మొన్న, సూర్య అన్న కూడా వచ్చి
మొన్న జరిగింది.
ఇక్కడ నుంచి ఇక్కడ నిల్చున్నాడు. ఇక్కడ నిల్చుంటే నేను వచ్చి సౌండ్ ఇది సౌండ్ వస్తుంటే నేను ఏం చేసిన, ఆయన బయట నిల్చున్నా. బయటకు వచ్చి ఇటుకు వస్తే నేను ఉమాంటి కోసం వచ్చినా అని చెప్పాను. కానీ ఇక్కడ నుంచి తొంగి చూసిండు. ఇక్కడ నుంచి తొంగి చూస్తే నేను వెళ్ళి గట్టిగా పట్టుకున్నాను. పట్టుకోగానే ఆయన ఇట్లా దొబ్బేసిండు. ఇంట్లో అడిగిన ఎవరెవరు నువ్వు అని చేతిలో అవన్నీ చెక్ చేసిన, ఏం లేవు అనేసి ఇట్లా దొబ్బేసిండు, ఉరికిండు. నేను ఉరికిన ఆయన
నీకు డబ్బులు తేలేమ్మా? నీకు ఆయన డబ్బులు తేలే అంటే వాడు ఆయన పట్టుకెళ్ళడం పెట్టా, ఏమన్నా పట్టు.
దెబ్బలు తాకింది. ఏం పట్టుకెళ్ళాడు అని చెక్ చేసిన అన్ని.
అమ్మాయి ఏజ్ ఎంతమ్మా?
ఇంట్లోనే పట్టుకుని ఇంట్లోనే అడిగిన పట్టుకొని.
మాట్లాడకండి, రికార్డింగ్ అవుతుంది.
వైరల్ చేసేసి
మీ కెమెరా పనిచేస్తలేదమ్మా?
నాది మొన్న అదేంటి ఖరాబ్ అయిపోయి మానిటర్ ఖరాబ్ అయ్యి రికార్డ్ పెట్టలేను నేను.
అసలు స్క్రీనే రావట్లేదు, ఫోటో ఉంది.
లైవ్ వస్తుంది అంతే, జస్ట్ అప్ప అంటే అన్న కూడా ఇవాళ ఉంది కానీ ఆఫీస్కి వెళ్తాడు మండే నుంచి. అక్కు ఉంటుంది ఇదే హౌస్ వైఫ్.
నా పేరు మాధవ్ అండి. మా అమ్మాయి ఏటీఎం కార్డు అడిగింది మమ్మల్ని, డబ్బులు డ్రా చేసుకొచ్చుకుంటాను, కట్టలు తీసుకుంటాను అంటే సరే వాళ్ళ డాడీ ఏటీఎం కార్డు ఇచ్చిండు, పిన్ నెంబర్ చెప్పిండు. ఆమె కిందికి వచ్చింది. కొనమెట్టు మీదకి వచ్చినప్పుడు డోర్ సగమే మూసి ఉందంట. మూసి ఉంటే ఆమెకు డౌట్ వచ్చింది, ఉమాంటి లేదు, చెప్పులు కూడా లేవు, ఎవరున్నారు ఇంట్లో అనేసి ఉమాంటి ఉమాంటి అని పిలిచిందంట. అతను బెడ్రూమ్లోకి వెళ్ళి తొంగి చూసి నేను కూడా ఉమాంటి కొరకే వచ్చిన అని చెప్పిండంట. మా అమ్మాయి అనుకుంది ఎప్పుడు రాలేదు ఈ అబ్బాయిని, మేము ఎప్పుడు ఇతను ఎప్పుడు చూడలేదు, రిలేటివ్స్ కాదు, ఎప్పుడు మా ఇంట్లో పొంటి రాలేదు ఇన్ని సంవత్సరాల నుంచి, ఈ కొత్త మనిషి ఎవరు అనేసి లోపలికి వెళ్ళి నీకేం పని ఏముందని వచ్చిన లోపలికని అడిగితే లేదు లేదు అని అంటుంటే గట్టిగా పట్టేసుకుందంట. లోపల పట్టేసుకుని చెక్ చేసిందంట, జేబులు అవన్నీ చెక్ చేస్తుంటే పక్కకి నెట్టేస్తుందంట.
నెట్టేస్తుంటే మళ్ళీ బయటికి రా వాడి తోపులాడుకుంటూ తోపులాడుకుంటూ వచ్చేసి బయటికి రాగానే నీళ్ళ ట్యాంక్ పైన దొబ్బేసిందంట. ఏదో మీద చేయేసి దొబ్బేయగానే మొహాలకు దెబ్బ తగిలింది, కింద పాదం కాడ కూడా దెబ్బ తగిలేసింది. అయినా వినకుండా మళ్ళీ అతని నెంబర్నే వెంబడించింది. ప్రణవ్ స్కూల్ దగ్గరికి వెళ్తుంటే ఒక ఆమె డ్యూటీకి వెళ్ళి వస్తూ ఉంటే, ఆంటీ ఆంటీ దొంగ వస్తుండు పట్టుకోండి అంటే, నాకెందుకు నేను ఎందుకు పట్టుకోని నువ్వే పట్టేసుకో అని అన్నదంట. మళ్ళీ అక్కడ నుంచి రన్నింగ్ చేసుకుంటే మాకు పైకి వచ్చింది. పైకి వచ్చి ఉమాంటి వాళ్ళ ఇంట్లో దొంగలు పడ్డారు, మీకు చెప్తుంటే అర్థమవుతలేదా, నేను పిలుస్తున్నా కదా అని అనగానే మేము ముగ్గురం ఇంటికి వచ్చినాం, కిందికి వచ్చినాం. వెళ్ళి లోపలికి వెళ్ళాం. పక్కన రమ్య ఉంటుంది, ఆమె ఆమె కూడా వచ్చింది. అందరం కలిసి లోపలికి వెళ్తే బట్టల కింద అంతా ఇట్లా గ్యాప్ ఉంది, బట్టల కింద చెక్ చేసినట్టున్నాడు. బెడ్ పైన కూడా బెడ్షీట్ తీసి ఉంది, బెడ్ కింద కూడా తాళం కొరకు వెతికిండో ఏమో. అయితే మళ్ళీ ఉమాకు ఫోన్ చేసి ఉమా ఇట్లా అయ్యింది ఉమా అని అంటే, చూడక్క ఇక్కడ తాళాలు అక్కడ ఉంటే అడ్రస్ అంటే చెప్తే చూస్తే మేము చూడకూడదు కదా అనేసి మేము చూడలేదు. వాళ్ళ ఆయన వచ్చిన తర్వాత ఆ తాళం చేయి ఆయనకి ఇస్తే చెక్ చేస్తే వస్తువులు అయితే ఉన్నాయి, ఏం పోలేదు వస్తువులు అయితే. నిన్న check సీసీ కెమెరాలో రికార్డ్ అయింది, వాళ్ళు రన్నింగ్ చేసేది రికార్డింగ్ అయింది, ఆయన పారిపోతున్నది రికార్డింగ్ అయింది సీసీ కెమెరాలో చూసాం దాన్ని.
C C camera C C camera record అయింది.
పోలీసులు వచ్చారు సాయంకాలం, వచ్చి ఎంక్వైరీ చేసుకొని వెళ్ళారు. అంతే అండి.
మాట్లాడకండి, రికార్డింగ్ చేస్తున్నాను.
చూస్తున్నావా? ఆహి.